అబ్బా, ఈ బస్ త్వరగా వస్తే బాగుండు. హాస్టల్కి వెళ్ళగానే ఓ జగ్గుడు ఐస్ వాటర్ గడగడ తాగేయాలి. నోరెండిపోతుంది బాబు.
హలో, తీసుకోండి. దాహం ఎంత దారుణంగా ఉంటుందో నాకు తెలుసండి. రైల్వే స్టేషన్ మాస్టర్లో తప్పు చేసిన వాళ్ళని పనిష్మెంట్గా ఏ కొండల్లోనో అడవుల్లోనో ఉండే స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తారు చూడండి. అలాగే క్రితం జన్మలో నీళ్లు విచ్చలవిడిగా వృధా చేసిన వాళ్ళని ఆ దేవుడు హైదరాబాద్లో పుట్టిస్తాడని నా నమ్మకం. తీసుకోండి
వద్దండి, పర్వాలేదు,
ప్లీజ్. నీటి రుణం నీటితోనే తీర్చుకోనివ్వండి. తీసుకోండి.
Thanks.
ఇదిగో అబ్బాయి, వీళ్ళ కూడా సలాడ్ సోడాలు వెళ్ళి తాగండి ప్లీజ్. అసలు
ఈ సోడా బండి మీద అండి?
గాలి తీశారండి. నా ఫేస్ చూస్తే సోడాలు అమ్ముకునే వాళ్ళ కనిపిస్తున్నానండి. Gold chain, pure gold. ఏమిటి బస్సు కోసం వెయిట్ చేస్తున్నారా?
అవునండి, 16D కోసం.
చంపేశారు. ఆ బస్సు రాదండి.
ఏ
ఒకసారి పైకి చూడండి, ఆ బస్ షెల్టర్ మీద ఏం రాసిందో చదవండి. ఆయన మా తాతగారు. సరిగ్గా ఇక్కడే 16D కోసం 32 సంవత్సరాలు నిలబడి నిలబడి ఏడాదికో అంగుళం చొప్పున మేకులాగా భూమిలో దిగబడిపోయారండి. ఇక్కడే సేమ్ స్పాట్. ఆయన జ్ఞాపకార్థం మా నాన్నగారు ఈ బస్ షెల్టర్ కట్టించారు.
అయినా మీ తాతగారా?
అవునండి. ఎస్
కె కృష్ణమూర్తి గారు తాతగారు సయ్యద్ హుసేనా?
ఎస్. ఎక్స్పెక్ట్ చేశా మీరు పట్టేస్తారని ఎక్స్పెక్ట్ చేశా. ఆహా, ఏం బ్రెయిన్ అండి. వా వా, హ్యాట్స్ ఆఫ్ సయ్యద్ హుసేన్. ఇప్పుడు నేను మాట అంటారు, మీరు కాదనకూడదన్నమాట.
ఏంటిది?
అదే ఇప్పుడు మిమ్మల్ని మీ హాస్టల్ దగ్గర నేను నా బైక్ మీద డ్రాప్ చేస్తానన్నమాట.
పదండి,
thanks అండి. రండి. పిచ్చి తిట్లు తిడతారని భయపడ్డాను. ఇదిగో డబ్బులు.
నేను హాస్టల్కి వెళ్తున్నానే. సరే.